తెలంగాణలోని భూ సమస్యలు తీర్చడానికి ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చింది. దీనిలో భాగంగా కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని లింగంపేట మండల కేంద్రాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. మండలంలో భూ సమస్యలను పరిష్కరించేందుకు ఓ ప్రత్యేక అధికారిని నియమించారు. ఇప్పటికే సుమారు మూడు వేల అప్లికేషన్స్ బాధితులు అధికారులకు అందజేశారు. ఎన్నో ఏళ్లుగా తమ సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని భూభారతితోనైనా సమస్యలు తీరుతాయంటున్నారు బాధితులు. భూభారతి పైలట్ ప్రాజెక్టు రైతుల సమస్యలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు.
రాష్ట్రంలోని భూ సమస్యలు పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ధరణి ప్లేస్లో భూభారతిని ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు మండలాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకుందని చెప్పవచ్చు. దీనిలో భాగంగా కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలోని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. మనతో కొంతమంది ఉన్నారు, చెప్పండి అన్న, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు, ఏం ఏం సమస్య ఉంది?
సార్, మాది చెట్పల్లి గ్రామం. నియోజకవర్గానికి మాకు ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు రావడం చాలా అదృష్టం. మంచి అభివృద్ధి జరుగుతుంది, రోడ్లు కానీ. నాకు ఏంటంటే సార్, మా చిన్నప్పటి నుంచి ఆర్మూరు సైడ్లో ఒక ముప్పై సంవత్సరాల సది బతుకుతున్నా సార్. ఈ మా అమ్మ ఇక్కడ భూమి చెరువు ముంగటి ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకున్నారు. అప్పట్లో మా అమ్మ పొతం చేసింది, దీని కాగితాలు లేవు. మా అమ్మ ఇప్పుడు గుడ్డిదవుతుంది, స్కూల్లో పనిచేస్తుంది. మా అమ్మకు నెలకు రెండు వేలు వస్తుంది సార్ స్కూల్లో. నాకు దేవుడి పుట్టాడ మా సారు మదన్ మోహన్ గారు మాకు ఒక రెండు ఎకరాలు ఇక్కడ పట్ట చేపిచ్చిస్తే ఈ భూమి ల్యాండ్లో మేము ఏదైనా మంచిగా సాగు చేసుకొని గవర్నమెంట్కు సుఖ నేను చాలా సార్ పేరు మీద ఒక పంటకు నేను ఒక యాభై కిలోల రైసును నేను గవర్నమెంట్కు స్కూల్కి కానీ హాస్టల్కి కానీ నేను ఎంపిక చేయాలనుకుంటున్నాను సార్. కొత్తగా నాకు నేను రెంజర్ల గ్రామంలో బాల్కొండ మండలంలో సునీల్ గారి రెడ్డి అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నా సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నావు, ఎందుకు పరిస్థితులు?
జీతం ఉంటున్నాను సంవత్సరానికి జీతం. ఇక్కడ చేసుకోవడానికి భూమి లేదు నాకు. అందరూ లక్షల లక్షలు పంటలు పండించుకుంటారు, కరెంటు వస్తుంది, ఎన్నో పథకాలు లబ్ధి పొందుతారు. నేను ఇప్పటికీ ఒక్క పథకం పొందలేను సార్. దీనికోసము మా సారు నాయకత్వంలో ఇంత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇంత మంచి నాయకత్వము, కాంగ్రెస్ ప్రభుత్వమే ఒకటి చేస్తానన్న నమ్మకం నాకు ఉంది సార్. ఎందుకంటే చిన్నప్పుడు గతంలో చిన్నగా ఉన్నప్పుడు నా బర్రెలు భూములు లేని వాళ్ళకు భూములు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పటికీ ఏ ప్రభుత్వం సుఖ ఒక్క మనిషికి భూములు ఇచ్చిన ఘనత లేడు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది మీ సమస్య?
సార్ మాది తాడవాయి మండల్ కనకల్ గ్రామం, మళ్ళా ఎల్లారెడ్డి నియోజకవర్గం, కామారెడ్డి జిల్లా. మా సమస్య ఏంటంటే మా నాన్నగారు పంతొమ్మిది వందల అరవై ఐదు ఏడో నెల ఇరవై రెండో తారీఖు నాడు సాదా బైనామాలో భూమి కొన్నాడు. అంటే ఇరవై సంవత్సరాలు కొన్న నుంచి ఇరవై సంవత్సరాల దాకానే వస్తుంది. మళ్ళా పాత పాస్బుక్లలో వేరే సర్వే నెంబర్ల మీద లోన్ తీసుకున్నాడు. ఇప్పుడు దాని మీద వస్తుంది. నేను రెండు వేల పదమూడు నుంచి కలెక్టర్ గారికి అప్లికేషన్ చేస్తూనే ఉన్నాము. మీకు పాస్బుక్లు ఇప్పిస్తామని ఒప్పుకున్నారు. ఆ విజయసాయి రెడ్డి అనే ఆమెను చంపేసే వరకల్లా ఆగిపోయింది, అంతే, ఇంకేం లేదు, అంతే సమస్య. ఇక వాళ్ళు వాళ్ళ కుర్మోళ్ళకు, గంగెడ్లోళ్ళకు, వాళ్ళకు వీళ్ళకు అన్ని సీలింగ్లో పోయిన భూములు మళ్ళీ వాళ్ళ పేరు మీద తీసుకొని మళ్ళీ కింద మీద చేస్తారు.
అధికారులు ఏమంటారు? అధికారులు ఏమంటారు?
అధికారులు ఏమంటారు కదంటే మేమే చేయాలంటారు.
ఇప్పుడు భూభారతితో మారుతామని ఏమన్నా అనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు ఇప్పుడు
అప్పుడు ఇస్తామన్నారు కదా, మారుతుంది అని నమ్మకం ఉన్నది. మారుత మారకపోతే అదేమో కోర్టులు చేస్తారట, కోర్టులకు పోవాల్సి వస్తుంది. ఇక మరి భూమి ఏడ దొరికేటట్టున్నది?
చెప్పు, ఎన్నిదేంది సమస్య?
మాదేం సారు, మూడు వేల రెండు వేల ఆరులో ముస్లింల దగ్గర మూడు ఎకరాల పన్నెండు గుంటలు కొన్నా. కొన్నాక ఆరు ఏడో నా మీద ఉంచారు. అయితే అది మర్ర వేరే వాళ్ళ మీద ఎక్కింది, కొత్త పాస్బుక్ రాలే, పాత పాస్బుక్ మీద ఉన్నది. లోన్ తీసుకున్నా, మందు కోపం వచ్చింది, అన్నీ వచ్చినాయి. మొన్న కొత్త కొత్త పాస్బుక్ మీద వాళ్ళ మీద పోయింది. అది ఇవ్వమంటే మేము కొన్నామంటాడు. మేమేమో రిజిస్టర్ ఆఫీస్లో ఎల్రెడీ చేపించుకున్నప్పుడు వాళ్ళు మండల మటుకు ఆర్డర్ కాపీ తీసుకున్నామంటారు. అది ఏం చేసారో ఏం చేయలేరో. తిరిగి తిరిగి కలెక్టర్ దగ్గర ఆడియో ఆడియో దగ్గర పోయినా, ఏది తెమ్మంటే అది తెచ్చినా, లింక్ డాక్యుమెంట్ తెచ్చినా, ఈసీ తెచ్చినా, ఆల్బిషన్ తెమ్మంటే తెచ్చినా, లాయర్లు పెట్టినా, లాయర్లు కూడా మొత్తం మీద లాయర్లు కూడా ఈ పైస ఇచ్చినప్పుడే మన మాట
భూభారతి కొత్తగా తీసుకొచ్చి కదా, దాంతో అవుతుంది అనుకుంటున్నా.
అవుతుంది అని నమ్మకపడుతున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మంచిగా చేస్తారని అనుకుంటున్నాము. ఆయన ఇప్పటిదాకా తిరిగితే భూభారతి ఇది ధరని పెట్టినాము, వాళ్ళు వెళ్తలేదు, ఏమి ఇయ్యమన్నారు. లింక్ డాక్యుమెంట్లు అంతకుముందు వెళ్ళినాయి, అన్ని వెళ్ళినాయి, ఇప్పుడు వెళ్తలేవు రిజిస్టర్ ఆఫీస్లో.
మొత్తంగా కూడా చాలా మంది ఇలాంటి బాధితులు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అటు కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో కావచ్చు, లో చేయని మార్పులను ఇటు భూభారతి ద్వారా చేసే ఆ వీలు ఉంటుందని కూడా అటు కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతూ వస్తుంది.
ఉన్నది మూడు ఎకరాలే ఉన్నది సార్.
దీనిలో భాగంగానే కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రాన్ని ఇటు పైలట్ ప్రాజెక్ట్గా ఎంచుకున్నట్టు కూడా తెలుస్తుంది. కెమెరా పర్సన్ శ్రవంతో కిషోర్, Raj News, కామారెడ్డి నుంచి.
ఎంబీబీఎస్ సీట్లు ఇప్పిస్తానని విద్యార్థులను మోసం చేసిన ఘటన హైదరాబాద్ హయత్ నగర్ లో వెలుగులోకి వచ్చింది. బాధితుల ఫిర్యాదుతో నిందితుడు చంద్రకాంత్ గౌడ్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎంబీబీఎస్ సీట్లు ఇప్పిస్తానని చంద్రకాంత్ గౌడ్ భారీ మొత్తంలో డబ్బులు వసూళ్లు చేసినట్టు తెలుస్తోంది. అయితే నిందితుడు తనకు పొలిటీషియన్స్ ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయంటూ మోసాలకు పాల్పడినట్లు టాక్ వినబడుతోంది. ప్రధానంగా కరీంనగర్లోని ఆనందరావు మెడికల్ కాలేజీలో ఎంఎస్ ఓబీజీ సీటు ఇప్పిస్తానని కోటి రూపాయలు వసూలు చేసినట్లు సమాచారం. అయితే కాలేజీలో సీటు రాకపోవడంతో మోసపోయామని గుర్తించిన బాధితులు రాచకొండ పోలీసులను ఆశ్రయించారు. బాధితుల కంప్లైంట్ తో రంగంలోకి దిగిన పోలీసులు చంద్రకాంత్ గౌడ్ ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఇటువంటిది ఒకటే విషయం మా కొడుకునేది కాదు, అటువంటిది ఒక వందల వందల మంది విద్యార్థులను మీద జీవితాలతో చెలగాటమాడిన వ్యక్తి ఇతను. ఇతని సామాన్యంగా విషయం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీడియా మీద ఒకటే పదే పదే కోరుతూ ఉన్నాను. అంతకుముందు నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీడియా ముందు నేను ప్రస్తావన తీసుకొచ్చి డీజీపీ దగ్గర, ఎస్పీ దగ్గర మాట్లాడాల్సిన అవసరం కూడా వస్తుందని కూడా ఆయనకు పదే పదే చెప్పిన. అయితే మా నేను మా కొడుకు డబ్బుల విషయానికి వస్తుంటే రూమ్ లో వేసుకొని ఒక పది మందిని రౌడీగాళ్ళని పెట్టించుడు మా ముందర పెట్టించి భయపెట్టించి అనౌన్స్ ఎవరెవరో పేరు మీద ఫోన్ పెట్టించి ఒక సిఐ తోటి మాట్లాడిపించి నేను ఆయన క్యాండిడేట్, అటువంటి నేనేం లేదు, ఇటువంటి లేదు అని చెప్పి బెదిరి ఇంకా ఇంకా బాధితులు చాలా మంది ఉన్నారు. నేను కావలిస్తే మీడియా మిత్రుల మీద నేను ఇదే అంటున్నా, వాళ్ళ నెంబర్ ఇస్తా, వాళ్ళ బాధితులు వాళ్ళ ఆవేదన ఏందో మీ ముందు పెడతాం, మీరు సహ సహకరించాలి. ఇటువంటి బ్యానర్లు ఈ ఈ ఏరియాలో ఆయన కడతా ఉంటాడు. బ్యానర్లు కట్టకుండా, ఆయన మొబైల్ నెంబర్ కట్టకూడదు కట్ట పెట్టకుండా, ఆయన ఆఫీస్ పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఎంతకైనా ఉంది, మీ మీద కూడా ఉందని నేను బాధ్యతగా మాట్లాడదలసిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఎంతో మంది బాధితులకు ఈ రోజు నుంచే ఆయన సమాధి కట్టాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయితే మా తమ్మునికి సీట్ ఇప్పిస్తా అని అరవై డెబ్బై లక్షలు తీసుకున్నాడు ఈ చంద్రకాంత్. మనకు ఇక్కడ మన హయత్ నగర్ లోనే సొంత ప్రాపర్ ఎక్కడ ఉంది లోకల్. అయితే ఇంతకుముందు కూడా ఇట్లా చాలా మందితో తీసుకున్నాడు, పీజీ సీట్లు ఇస్తా అని అన్ని విధాలుగా చాలా మంది ఇప్పటి దాకా ఆయన బాధ్యతలు ఒక నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు. ఇప్పటికీ ఒక నాకు తెలిసి ఒక యాభై కోట్లు దాకా తిన్నాడు. సరే సీట్ ఇప్పించే చాలా పైసలు తిని ఇంతకుముందు సేమ్ ఇదే ప్రాసెస్ లో హనుమ మన వరంగల్ హన్మకొండలో కూడా ఒక వన్ వీక్ రిమాండ్ చేశారు పోలీసులు అక్కడ. అయితే ఒక ఇద్దరు ముగ్గురికేమో ఒక రెండు మూడు లక్షలు ఇచ్చేది ఉందని నేను అక్కడ ఉన్న సిఐతో మాట్లాడి అక్కడ సెటిల్మెంట్ చేస్తా అని ఒక వారం రిమాండ్ తీసుకున్న తర్వాత అక్కడ కొన్ని ఇద్దరు ముగ్గురితోనూ పోలీసులతోనూ ఏదో మొత్తానికి అక్కడ ఉన్న మేనేజ్ చేసేసి మేనేజ్ చేసేసి అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయిండు. మళ్ళీ ఇప్పుడు మేము జడ్చర్లలో కూడా సేమ్ ఇదే కంప్లైంట్ ఇస్తే జడ్చర్లలో కూడా ఒక రెండు సార్లు అక్కడ ఉన్న సిఐ పిలిచిండు. అక్కడ మాతో కూడా వచ్చేసి అక్కడ మాతో కూడా ఏం అక్కడ మాతో కూడా ఏం చేసిండు, మాతో ఏం సెటిల్మెంట్ చేసేసుకుంటాను ఇచ్చేస్తాను, మాకు ఇట్లా ఒక నలభై లక్షలు వెళ్ళాలి ఆయనతో అంటే ఇచ్చేస్తానని చెప్పి అక్కడ ఉన్న సీఐతో కాగితం రాయించుకుని అన్ని చేసేసుకుంటూ ఈ రోజు వస్తా రేపిస్తా ఈ రోజు వస్తా రేపిస్తా అని అనుకుంటా ఎక్కడిదక్కడ అంతా చాలా మంది పారిపోతూనే ఉన్నాడు ఇక్కడికి. ఈయన ఇక్కడికి ఏమని అంటే నాకు ఎమ్మెల్యే మనుషులు, cmrevanth reddy తెలుసు, అన్ని విధాలుగా రాజకీయ బలం ఉంది నాకు, ఏం చేసుకుంటా ఏం చేసుకో.
ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
ఎస్ దీపిక, ఎంబీబీఎస్ సీట్లు ఇప్పిస్తానని కోట్ల రూపాయలు వసూలు చేసి మోసం చేసినటువంటి ఘరానా మోసగాడి ఆట కట్టించారు పోలీసులు. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. అయితే హయత్ నగర్ కు చెందినటువంటి చంద్రకాంత్ గౌడ్ అనేటువంటి వ్యక్తి రాజకీయ నాయకులు అలాగే ఇతర ప్రముఖులతో తనకు పరిచయాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజ్ మెడికల్ కాలేజీలలో తను సీట్లు ఇప్పిస్తానంటూ పలువురు దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులను వసూలు చేశాడు. ఆ దీనికి సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో డబ్బులు వసూలు చేసిన అనంతరం ఎటువంటి మెడికల్ సీట్లు అనేవి ఇప్పించకపోవడంతో తమ డబ్బులు తమకు తిరిగి ఇవ్వాలని తెలియజేసినటువంటి నేపథ్యంలోనే మరలా అదే రాజకీయ నాయకులు ప్రముఖులతో వాళ్ళ పేర్లు చెప్పి తిరిగి బాధితులనే బెదిరించేటువంటి ప్రయత్నాలను కూడా చేసినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కరీంనగర్ ఆనందరావు మెడికల్ కాలేజీలో ఎంఎస్ ఓబీజీ సీట్ ఇప్పిస్తానని దాదాపు కోటి రూపాయలను వసూలు చేశాడు చంద్రకాంత్. ఈ ఘటనకు సంబంధించి కాలేజీలలో సీట్ రాకపోవడంతో మోసపోయామని రాచకొండ పోలీసులను ఆశ్రయించారు బాధితులు. దీంతో బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు అనంతరం పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం చంద్రకాంత్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. అతను మొత్తం ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశాడు, ఎంత పెద్ద మొత్తంలో వసూలు చేశాడు అనేది కూడా ప్రస్తుతం ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అలాగే తనకు ఎవరన్నా సహకరిస్తున్నాడా, లేదంటే సింగిల్ గానే మొత్తం ఈ ఆపరేషన్స్ అన్ని చేస్తున్నాడా, డబ్బులు వసూలు చేయడం కావచ్చు, లేకపోతే ఇతర ప్రముఖుల పేర్లు చెప్పడం, లేకపోతే కాలేజీలలో తనకున్నటువంటి పరిచయాలకు సంబంధించి అసలు ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఎందు ఏ రకంగా ఈ మోసాలు చేస్తున్నాడు అనేది కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right Ratnakumar, thank you. Chhattisgarh Telangana బార్డర్లో హైటెన్షన్ నెలకొంది. ఆపరేషన్ కర్రెగుట్ట కొనసాగుతోంది. ఇరవై నాలుగు వేల మందికి పైగా భద్రతా బలగాలతో కూంబింగ్ కొనసాగుతోంది. హెలికాప్టర్, డ్రోన్స్ ద్వారా కర్రెగుట్టను బలగాలు జల్లెడ పడుతున్నాయి. కర్రెగుట్టలో అడుగడుగునా మందు పాత్రలు, ఐఈడీలు, బాటిల్ బాంబులను నిర్వీర్యం చేస్తూ కూంబింగ్ చేపడుతున్నారు. ఇప్పటికే బలగాలు కర్రెగుట్టలో భారీగా బంకర్లను గుర్తించారు. వెంకటాపురం ఏజెన్సీలో హైటెన్షన్ కొనసాగుతోంది. బాంబుల శబ్దాలు, తుపాకుల మోతలతో కర్రెగుట్ట దద్దరిల్లుతోంది. హెలికాప్టర్లతో అధికారులు అడవిని జల్లెడ పడుతున్నారు. ఆపరేషన్ కగార్లో భాగంగా తొమ్మిది రోజులుగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. డ్రోన్ల సాయంతో అడవిని జల్లెడ పడుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతోందోనని ఏజెన్సీ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. భారీ అంతర్గత యుద్ధానికి కేంద్రం నాంది పలకనుందా అనే అనుమానాలు ప్రజలకు రేకెత్తిస్తున్నాయి. కేంద్రం నిర్ణయంపై రాజకీయ పార్టీలు సైతం తప్పుబడుతున్నాయి.